అలా కొత్త దానికోసం చేస్తున్నప్పుడు కొత్త ప్రోగ్రామ్స్ కొన్ని రకాలువి యాడ్ అవ్వడం వల్ల కొంత జాప్యం జరుగుతుంది. అది మన కంపెనీ కాదు, అనేక కంపెనీల్లో ఇది ఉంటుంది. అంటే ఇది వారి తప్పు, ఇక్కడ మన తప్పు కాదు. ఆ ప్రోగ్రామ్ని కొత్తగా గొప్పగా తీసుకెళ్లాలనే తపనతో చేయటం వల్ల అలా వస్తుంది. అయితే మనకేముంటుందంటే ఇమీడియట్గా వస్తే చేసేస్తాను, ఇస్తే చేసేస్తాను అని ఎదురు చూస్తాం. అంత మంచి మనసుతో మీరు మన సంస్థని ఆదరిస్తున్నందుకు, వేగంగా రావాలని కోరుకుంటున్నందుకు మీ అందరికీ thanks. కానీ దాన్ని గొప్పగా చేయాలన్నప్పుడు మాత్రం అనేక కారణాలు ఉంటాయి. ఇప్పుడు అవన్నీ చాలా వరకు చేస్తాను. మీకు మాట ఇచ్చినట్టుగానే ఈ నెల ఇందులో చాలా ప్రోగ్రామ్స్ రిలీజ్ చేస్తాను. సో దీని గురించి మీరు పదే పదే ఆలోచించడం చేయొద్దు. గిఫ్ట్ కోసమే అని అంటే గిఫ్ట్ కోసం నేను ఇప్పుడు చెప్పినట్టుగా ఇంకో రెండు యాడ్ చేస్తున్నాను. మీ పాత ఎంతవరకు అయ్యో అక్కడి నుంచి మిగిలిన బ్యాలెన్స్ చేస్తే సరిపోద్ది వాటికి. అలాగే గిఫ్ట్ కోసమే అయితే ఇప్పుడు మనం మై నీడ్స్లో మరికొన్ని గిఫ్ట్లు నేను యాడ్ చేశాను. ఇప్పుడు అది కూడా వర్క్ అవుతుంది. ఇందులో voucher 1, voucher 2, voucher 3 అని 3 పెట్టాం, ఆల్రెడీ తీసుకుంటున్నాం. నాలుగో దానికోసం ఎదురు చూస్తున్నాం. అలాగే మై నీడ్స్లో కూడా మరొక 3 నేను పెట్టాను, వాటిని ఇప్పుడు రెడీ చేస్తున్నాను. అంటే ఈ 3 గిఫ్ట్లతో పాటు మరొక 3 వస్తున్నాయి. అంటే మనం అవి కూడా తీసుకోవచ్చు. దాని తాలూకు విషయాలు ఏంటి అని త్వరలో మీకు తెలియజేస్తాను. వాటికి సంబంధించిన వివరాలన్నీ రెడీ చేసి ఉంచాను. ఆల్మోస్ట్ my needs కూడా ప్రోగ్రామ్ అయిపోయింది, దగ్గరకు వచ్చింది. అది డేస్లోనే రిలీజ్ చేస్తాను. కాబట్టి మనం ఎక్కడ కంగారు పడకండి దీని మీద. కొంత జాప్యం అయితే ఏమైపోదు, ఇంకా కరెక్ట్గా వస్తుంది. కంగారు పడేవారు ఎప్పుడూ కూడా ఒక దాంట్లో స్థిరంగా ఉండలేరు. స్థిరంగా ఉండేవాడు కంగారు పడ్డు. ఇది నచ్చకపోయిన వాళ్ళకి నా తరపున సారి చెప్తున్నాను, ఎందుకంటే ఇది సత్యం. తర్వాత వచ్చే నెల మాత్రమే, అంటే ఇంక రేపు వచ్చే నెల మాత్రమే మనకి SV అకౌంట్లు వస్తాయి. ఆ తర్వాత SV accounts ఉండవు. అలాగే ఇప్పుడు మన లోకల్ ఎక్స్చేంజ్ అంటే ఇప్పుడు మన నేషనల్ ఎక్స్చేంజ్ ఏదైతే ఇప్పుడు మనది ఉందో అది దాంట్లో ధరను ప్రతి 10వ తారీఖుని అనౌన్స్ చేయటం, 16ని అమలు చేయటం మనం మొదటి నుండి చేస్తున్నాం. దీనికి కారణం చాలాసార్లు చెప్పాను నేను. ఎంత ఎక్కువ మంది అయితే అంత ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. మీకు నేను ఇచ్చే ధర ఎప్పుడు 100 రూపాయలు ఉంటే 33 రూపాయలు చెప్తాను నేను, ఎందుకంటే మీరు ఎప్పటికీ నిరాశ గురి కాకూడదని. అలాగే అవి కూడా మీకు నెక్స్ట్ మంత్తో సరి. నెక్స్ట్ మంత్ తర్వాత మీకు కాయిన్ మైనింగ్ ఉండదు, కాయిన్కి సంబంధించిన రెఫరల్ ఉండదు. అంటే ఇది SV account ఉన్న ఈ కొద్ది రోజుల్లోనే వస్తాయి. ఆ తర్వాత మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ మనం కాయిన్స్ ఏదైనా ఎక్స్చేంజ్లోనే కొనుక్కోవాలి, మన ఎక్స్చేంజ్లోనే కొనాల్సి ఉంటుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళంతా ఇప్పుడే దాన్ని కొనుక్కోండి. మళ్ళీ చివరి వరకు ఉండి ఆ ఒక్కరోజు గొప్పగా మనందరం ట్రాఫిక్ పెంచుకొని చేయొద్దు. గిఫ్ట్ కోసం మాత్రమే చేసేవాడు కాయిన్ గురించి ఆలోచించడు, కాయిన్స్ గురించి ఆలోచించేవాడు గిఫ్ట్ కోసం ఎదురు చూడ్డు. గిఫ్ట్ తాత్కాలికం, కాయిన్ శాశ్వతం. కాబట్టి ఇది కూడా మీరందరూ గమనించాలని నా ప్రార్థన. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీ దగ్గర ఉన్న సేలబుల్ కాయిన్స్ని అమ్మేసుకోకండి. ఓ సలహా మాత్రమే, ఇది రూల్ కాదు, ఇది ఆర్డర్ కాదు, మరొకటి కాదు, మరొకటి కాదు. నేను ఈ కంపెనీ స్థాపించిన ఫౌండర్గా చెప్పట్లేదు ఈ మాట. మీలో ఒకడిగా, సామాన్యుల్లో ఒకడిగా, నేను సామాన్య జీవితం నుంచి వచ్చాను, అందుకు చెప్తున్నాను. కాయిన్ని మీరు దాచుకోండి. ఆ సేలబుల్ కాయిన్స్ ఏవైతే మీకు వచ్చాయో అవసరం ఉన్నవి మాత్రమే సేల్ చేసుకోండి, మిగిలిన ఎన్ని వీలున్నంత వరకు దాచుకోండి. అలా దాచుకుంటే మీకు వాటి మీద చాలా భవిష్యత్తులో మంచి డబ్బు వస్తుంది. తప్పకుండా దీన్ని ఆలోచించి మరీ చేయండి.